మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆ ఇద్దరిది ఒకే మాట, ఒకటే బాట. వారి మధ్య భేదాభిప్రాయాలు వస్తున్నాయని ఎదురు చూస్తున్న వారికి నిరాశ మిగిలిందా? వాళ్ళ బంధం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయిందా? ఆ అనుబంధం దృఢంగా ఉండడానికి కారణమేమిటి? రాజకీయ చదరంగంలో పరిణితితో వ్యవహరిస్తున్న ఆ ఇద్దరు ఎవరు? ఇవాల్టి స్పెషల్ స్టోరీలో చూద్దాం. AP deputy CM Pawan Kalyan, మంత్రి nara lokesh మధ్య పరస్పర సహకారం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ప్రత్యేక చర్చకు దారితీస్తోంది. పవన్ మాట, లోకేష్ బాట అన్నట్లుగా సాగుతున్న పొలిటికల్ జర్నీ అక్కడ ఆసక్తి రేపుతోంది. కూటమిలో విభేదాలు రావాలంటే ఈ ఇద్దరి మధ్య అగ్గి రాజేయాలని ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నా ఇద్దరు ఎంతో సమన్వయంతో నడుచుకోవడమే కారణం. రాష్ట్రంలో మధ్యాహ్నం భోజనం పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ద్వారా మంత్రి లోకేష్ డిప్యూటీ సీఎం పవన్ కు చాలా ప్రాధాన్యమిస్తున్న సంకేతాలు పంపుతున్నారన్నారు రాజకీయ విశ్లేషకులు. ఇటీవల జనసేన సమావేశంలో అన్న క్యాంటీన్లలో కొన్నిటికి డొక్కా సీతమ్మ పేరు పెడితే బాగుంటుందని డిప్యూటీ సీఎం పవన్ చేసిన ప్రతిపాదనకు మంత్రి nara lokesh వెంటనే స్పందించారు. పవన్ తన పార్టీ సమావేశంలో చేసిన వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకున్న లోకేష్ విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ద్వారా పవన్ ఆదర్శాలను తాము ఆచరిస్తున్నామని చెప్పకనే చెప్పారు. ఈ ఒక్క విషయంలోనే కాదు, టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదిరిన క్షణం నుంచి పవన్తో చక్కని సమన్వయానికి ప్రాధాన్యమిస్తూ పవన్ను ఓ అన్నలా భావిస్తూ అడుగులు వేస్తున్నారంట లోకేష్. కూటమి నేత సీఎం చంద్రబాబు సైతం పవన్కు ఎంతో గౌరవం ఇస్తున్నట్లు చెబుతున్నారు. తన కేబినెట్లో రెండో స్థానం ఇవ్వడమే కాకుండా అన్ని విషయాల్లోనూ పవన్కు ప్రాధాన్యమిస్తూ తన కుమారుడు కన్నా ప్రభుత్వంలో పవన్ ప్రాధాన్యం ఎక్కువ ఉండేలా చూడటం కూడా పవన్ లోకేష్ మధ్య అనుబంధాన్ని పెంచుతోందంటున్నారు. కూటమిలో రెండు పార్టీలు కానీ ఇద్దరు నేతల మధ్య ఈ స్థాయి సహకారం ఉంటే ఆ బంధం ఎక్కువ కాలం కొనసాగే అవకాశాలు ఉంటాయనే విశ్లేషణలు వ్యక్తమవుతున్నాయి. పొత్తు కుదిరిన సమయంలో తమ మధ్య పొత్తు 30 ఏళ్లు కొనసాగుతుందని చెప్పారు pawan kalyan. ఇప్పుడు కూటమి నేతలు ఇద్దరు ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తుండటం శుభపరిణామంగా అభివర్ణిస్తున్నారు ఇరు పార్టీల నేతలు. మరోవైపు ఇద్దరు నేతలు తొలిసారి ఎమ్మెల్యేలు అయినప్పటికీ ఇద్దరు కీలక శాఖలకు మంత్రులుగా బాధ్యతలు స్వీకరించారు. విధి నిర్వహణలో ఇద్దరు పోటీ పోటీగా వ్యవహరిస్తూనే ఒకరి నిర్ణయాలకు ఒకరు అభినందించుకుంటూ ముందుకు సాగుతుండటమే పొలిటికల్ సర్కిల్లో ఎక్కువగా చర్చకు దారితీస్తోంది. పవన్ లోకేష్ మధ్య అనుబంధాన్ని చూస్తున్న వారు సైతం ఆశ్చర్యపోతున్నారు. సీఎం కుమారుడిగా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్న లోకేష్ కూటమిలో ఇతర పక్షాలకు నేతలకు ఇంతలా గౌరవించడం కూడా చక్కని వాతావరణానికి కారణమవుతుందంటున్నారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ విషయంలో లోకేష్ తీరు ఇరు పార్టీలను సానుకూల దృక్పథానికి పెంచుతోందనే టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా చంద్రబాబు అరెస్టు సమయంలో టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నట్లు జనసేనాని pawan kalyan ప్రకటించడం నుంచి ఇద్దరి మధ్య అనుబంధం పెనవేసుకుందని చెబుతున్నారు. కష్టకాలంలో అన్నలా అండగా నిలిచిన పవన్ కు అప్పట్లో కృతజ్ఞతలు తెలిపిన లోకేష్ ఆ సంఘటననే స్ఫూర్తిగా తీసుకొని అడుగులు వేస్తున్నారంటున్నారు. ఇలా ఒకవైపు pawan kalyan లోకేష్ జోడెద్దుల్లా ప్రభుత్వంలో పనిచేస్తుంటే సీఎం చంద్రబాబు, బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కూడా తమ వైపు నుంచి కావాల్సిన సహకారం అందిస్తూ కూటమిని మరింత బలోపేతం చేస్తున్నారు. మొత్తానికి రాజకీయ ప్రత్యర్థులకు మింగుడు పడని విధంగా కూటమి పావులు కుదుపుతుండటం, పవన్ లోకేష్ మధ్య అనుబంధం ఆసక్తికరంగా సాగుతుండటమే రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది.